సంవత్సరాల క్రితం మన దేశంలో మిషనరీలు సేవ చేయడానికి వచ్చినప్పుడు ఒక ఆయనకి చెప్పినారంట, ఇది తమిళనాడు తీర ప్రాంతంలో, మరి బాబు యేసుక్రీస్తు నమ్ముకోరా అంటే అతను నమ్ముకోలేదు. కానీ మిషనరీ గారికి ఇతనికి చాలా క్లోజ్ అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ లాగా అయిపోయారు. సో ఒకనొక దినాన ఇతని యొక్క ప్రాబ్లం ఏంటంటే, యేసుక్రీస్తు నమ్ముకో, ఆయన ఉచితంగా నిన్ను రక్షిస్తాడు అంటే ఉచితంగా ఎలా రక్షిస్తాడని ఇతని యొక్క వాదన. మిషనరీ గారు చెప్పారు, చెప్పారు, అతనికి అర్థం కాలేదు. ఒకనొక దినాన ఈయన ఆ వ్యక్తి తట్టబుట్ట సర్దుకుని మిషనరీ గారిని పిలిచాడు. పిలిచి ఇంట్లోకి తీసుకెళ్ళి, ఏందమ్మా అన్ని సర్దేశం, ఏమైందంటే, నేను తీర్థయాత్రలకు వెళ్ళిపోతున్నాను, మళ్ళీ రాను, భార్య లేదు, ఎవరూ లేరు, కనుక నేను వెళ్ళిపోతున్నాను, అలా అలా మళ్ళీ వస్తానో రానో తెలీదు, నాకు చాలా విలువైనది నీకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాను, నాకున్నటువంటి క్లోజ్ ఫ్రెండ్ నువ్వే కనుక ఇది ఇవ్వాలనుకుంటున్నాను స్వామి అని చెప్తే, ఏంటి అన్నాడు. లోపల తీసుకెళ్ళి ఒక చెక్క పెట్టి ఇలా బయటికి తీసి ఆ పైన ఉన్నటువంటి చాలా తీసిన తర్వాత లోపల నుంచి తీసేసరికి చాలా విలువైనటువంటి ప్రశస్తమైన ముత్యం. మిషనరీ గారి కళ్ళు ఒక్కసారిగా అలా పెద్ద అయిపోయి, చాలా విలువైన ముత్యం. సరే దీనికి ఎంత విలువ చెప్పు, నేను ఇచ్చేస్తానంట. అవి వద్దు, ఫ్రీగా తీసుకోండి. అవి వద్దు వద్దు, నేను డబ్బులు ఇచ్చేస్తాను, ఎంతో చెప్పు దీనికి. అరే మీరు ఎంత డబ్బులు ఇచ్చినా దీనికి విలువ కట్టలేరండి. లేదు చెప్పు, ఒకవేళ అవసరమైతే నేను ప్రాపర్టీ నమ్మి నీకు ఇచ్చేస్తాను, ఎంతో చెప్పు. దీని డబ్బులతో ఎలా కొంటారండి అని సీరియస్ అయ్యాడంట. ఏ నా ఒక్కగానొక్క కొడుకు ఈ ముత్యాన్ని సంపాదించడానికి సముద్రంలోకి వెళ్ళి ప్రాణం లేకుండా పైకి వచ్చాడు, తన ప్రాణాలు ఇచ్చాడు దీనికోసం. ఈ ముత్యం విలువ నా కొడుకు ప్రాణం నువ్వు ఎత్తవా? ఏ రూపాయితో నువ్వు విలువ కడతావా? అప్పుడు ఆయన అన్నాడంట, మరి నీకు ఉచితంగా ఇచ్చే రక్షణ విలువ ఎంతో తెలుసా? దేవుడు కుమారుడు దానికోసం చచ్చిపోయాడు. ఏదో ఫ్రీగా వచ్చిందంటే ఏదో ఏదో అనుకుంటున్నాడు నువ్వు. సో అక్కడే మోకాళ్ళు వేసి ప్రార్థన చేశాడంట.